నమస్కారం కొత్తకోట చైతన్య స్కూల్లో చాచా నెహ్రూ జయంతి సందర్భంగా జాతీయ బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు వేషధారణలతో కూడిన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆటపాటలతో నాటకాలు మిమిక్రీ ఉపన్యాసాలతో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజు మాట్లాడుతూ భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని ఉత్సాహంగా జరుపుకుంటున్నాం అన్నారు Is Priyanka, I am the primary in charge here. Today we celebrated Children's Day, so I felt very happy on this day. Myself Manish, I am working as an English teacher in Sri Chaitanya School at Patapata branch. Today we celebrated Children's Day in our school. I feel very happy to be the part of this program. నా పేరు అన్నపూర్ణ శ్రీ చైతన్య స్కూల్ కొత్తకోట బ్రాంచ్ లో తెలుగు ఉపాధ్యాయుడు మా పాఠశాలలో ఈరోజు చిదర్స్ డే అనగా బాలల దినోత్సవం చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ బాల దినోత్సవం సందర్భంగా మాకు చాలా సంతోషం కలిగింది ధన్యవాదాలు గాయత్రి ఐ బాక్డా బాగ్డా ఫిజిక్స్ టీచర్ ఈ పుట్టకోట బ్రాంచ్ School. Today I feel very happy because in our school we are celebrating Children's Day celebrations. So I feel very happy. I am Alekhya. I am working as a chemistry teacher in Padugota Branch teacher And today in our school we have celebrated Children's Day. In this occasion we made the children's has to prepare in the has the teachers and also we conducted programs to them. Thank you. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బాల దినోత్సవాన్ని మన పండిత జవహర్ లాల్ నెహ్రూ జన్మదిన సందర్భంగా కొత్త కొత్త బ్రాంచ్ నుంచి తెలంగాణలో ఉన్నటువంటి చైతన్య ఇన్స్టిట్యూషన్స్ మనకు మ్యారీ చూడాలని కొత్త కొత్త బ్రాంచ్ మున్సిపాల్గా అశ్వరాజు బాల దినోత్సవాన్ని గర్వంగా సంతోషంగా పిల్లల యొక్క హృదయంలో సర్ఫ్ గవర్నమెంట్ పిల్లలే ఉపాధ్యాయులే రోజు వాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి అనుభవాలను పంచుకోవడము అదే సమయంలో ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అద్భుతంగా ఈ అంతే కూడా ఆ యొక్క సందర్భాలను పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ సహకారంతో అదే సమయంలో మా ఏజీఎం గారు భాస్కర్ రెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో కోఆర్డినేటర్ శివరాం రెడ్డి గారు గురు మేడం గారు అండ్ శ్రీర మేడం గారి యొక్క సహకారంతో సూచన ప్రకారంగా బహు అద్భుతంగా పిల్లలందరూ పాల్గొనే విధంగా టీచర్స్ అందరూ కూడా అద్భుతమైనటువంటి ప్రోత్సాహంతో పిల్లలందరినీ ఎంకరేజ్ చేయడం ద్వారా వన్ డే టీచర్స్గా సెల్ఫ్ గవర్నమెంట్ డేగా పిల్లలలో తమ యొక్క అనుభవాలను పంచుకోవడము అదే సమయంలో వారి యొక్క అద్భుతమైనటువంటి ఆనందాన్ని షేర్ చేసుకోవడము మధ్యాహ్న కాల సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలను చేయడం జరిగింది అని గెలుస్తున్నాము థ్యాంక్ యూ సో మచ్ I am working as a mass teacher also. Today we are celebrating Children's Day in our school and many cultural activities also we are conducting in our branch. So I am so happy to feel about this. Thank you.